దశాబ్దాలుగా వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు, దళిత సంఘాలు అనేక ఉద్యమాలు, పోరాటాలు భూమి కోసం చేసినటువంటి చరిత్ర మనకందరికీ తెలుసు. ఆ పోరాటాల ఫలితంగా ఉమ్మడి రాష్ట్రంలో 58 లక్షల ఎకరాలు పేదలకు భూ పంపిణీ చేయబడింది. విభజిత Andhra రాష్ట్రంలో 33 లక్షల ఎకరాలు పేదలకు భూ పంపిణీ జరిగింది. ఈ భూములన్నీ పేదలకు ఇచ్చినట్టే ఇచ్చి వెనక్కి తీసుకుంటుంటే పెత్తందారులు, భూస్వాములు, పలకబడి కలిగిన వాళ్ళు, రాజకీయ నాయకులు దళితుల నుంచి పేదల నుంచి లాక్కుంటుంటే ఈ భూముల రక్షణ కోసమే 1977లో ఎస్ఆర్ శంకరన్ గారు మహానుభావులు, దళితుల ఆశాజ్యోతి, ఆ ఎస్ఆర్ శంకరన్ గారు 9/77 9/77 చట్టం వచ్చింది. ఈ చట్టం ఏం చెప్తుందంటే పేదలకు ఇచ్చినటువంటి అసైన్మెంట్ భూములు పెద్దవాళ్ళు తీసుకున్నా, లాక్కున్నా, కొనుక్కున్నా, ఏం చేసినా చట్టపరంగా వాళ్ళ శిక్షార్హులు, వాళ్ళకి చెల్లదు. భూములు కోల్పోయినటువంటి దళితులు, పేదలు ప్రభుత్వానికి ఒక అర్జీ ఇచ్చి మా భూములు పలానాయన లాక్కున్నాడంటే ఆ భూములు వెనక్కి తిరిగి ఇవ్వాలి. ఇవ్వడమే కాదు, ఆక్రమించుకున్న వాళ్ళకి 6 నెలలు జైలు శిక్ష విధించాలి. ఉదాహరణకు దోసపాడులో ఎప్పుడో పేదలకి, దళితులకు భూములు